హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో అయితే చూడండి. ఇదిగోండి, ఈ పాప వేసుకుంది ఫ్రాకు. ఇదైతే స్టిచ్ చేశాను. అది ఈ అయితే అంబ్రెల్లా కావాలని చెప్పి అడిగింది పాప. కానీ దానికి శారీకి వచ్చేసి 2 సైడ్స్ బార్డర్ వచ్చేసింది. అది ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను క్లియర్గా, ఫాస్ట్ ఫాస్ట్గా, సింపుల్గా. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం స్కిప్ చేసుకుంటూ చెప్తాను చూడండి. శారీ చూసారు కదా, శారీ వచ్చేసి 2 సైడ్స్ బార్డర్ వచ్చింది. మనకి అంబ్రెల్లా కావాలంటే రాదు కదా, బాగుండదు కదండి. వేసిస్తే క్రాస్ వస్తుంది బార్డర్ వచ్చేసరికి. బార్డర్ వేసి నేను అంబ్రెల్లా అలాగైతే స్టిచ్ చేశాను, చూసారు కదా. ఇలా అయితే ఫస్ట్ ఇది లైనింగ్ కట్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ వచ్చేసి ఇలా క్రాస్గానే వేసేసి అంబ్రెల్లా అయితే కట్ చేశాను. ఇలా 4 మీటర్స్ అయితే తీసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. 4ని మడతలు వేసేసుకొని తర్వాత ఇలా క్రాస్గా వేసేసుకుంటే ఈ విధంగా మనకి వస్తుంది అంబ్రెల్లా. ఇప్పుడైతే నడుము లూజు తీసుకోవాలి. నడుము లూజుని 36 వచ్చిందండి. 36 వచ్చేసి 36ని 8 భాగాలు చేయాలి మనం. ఇక్కడ 8 లేయర్స్ వస్తాయి కాబట్టి 8 భాగాలు చేయాలంటే టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడైతే 4 వస్తుంది. ఆ 4ని ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నడుము లూజ్ వస్తుంది అనమాట, వెస్ట్ లూజు. ఓకేనా? ఇప్పుడు హైట్ తీసుకోవాలి. హైట్ వచ్చేసి 14 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఎందుకంటే యోగ్ పార్ట్కి 14 బాడీకి వేస్తాం కాబట్టి ఆ బాడీకి 14 ఇంచెస్ మైనస్ చేసి అక్కడ నుండి 46 రావాలి. అంటే అక్కడ నుండి కాదండి, ఫుల్ లెంత్ వచ్చేసి 46, 46లో 14 ఇంచెస్ మైనస్ చేయాలి. మీరు హైట్ తీసుకుంటారు కదా, ఆ హైట్ని బట్టి మీకు యోగ్ పార్ట్కి ఎంత వేస్తారో, ఎంత లెంత్ తీసుకుంటారో అంత మైనస్ చేసి అక్కడ నుండి మనం లెంత్ వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా ఇక్కడికి నేను వేస్తున్నాను చూడండి. 46లో అయితే 14 ఇంచెస్ తగ్గించి అక్కడ నుండి పెట్టేశాను టేప్ని. ఎంత వచ్చిందో మీరే లెక్కేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మనం క్రాస్గా చుట్టూ కూడా మార్కింగ్ వేసేసుకొని దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి లైనింగ్ లెంత్ సరిపోయింది కాబట్టి ఇక్కడైతే ఇది అంబ్రెల్లా తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు యోగ్ పార్ట్కి బాడీ పార్ట్కి ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం హైట్ తీసుకోవాలి. చూడండి, 14 ఇంచెస్ అని చెప్పాను కదా, 14కి 1 ఇంచు యాడ్ చేసుకుని 15 ఇంచెస్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ పైన కింద ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చు పోతుంది కాబట్టి ఇలా 6 ఇంచెస్ అయితే షోల్డర్ తీసుకోండి. చంక డౌన్ కోసం కూడా 6 ఇంచెస్ తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఒక 6 ఇంచెస్ మార్కింగ్ వేసుకొని ఇలా లైన్ వేసేసుకొని ఇప్పుడైతే నెక్ విడ్త్ కోసం 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. మీరు చాయిస్ని బట్టి తీసుకోండి. ఇది వచ్చేసి మోడల్ నెక్ బ్రాడ్గా కావాలి అని చెప్పి అడిగారు కాబట్టి నేనైతే ఇక్కడ 3 ఇంచెస్ నెక్ విడ్త్ తీసాను. 7 ఇంచెస్ నెక్ డీప్ పెట్టాను. ఇక్కడ మీకు ఇది చూపించలేదు కదా, టేప్తో మెజర్మెంట్స్. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్, బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచెస్. ఓకేనా? ఇలా అయితే మార్క్ చేసుకోండి. మీరు బ్రాడ్ వద్దు అనుకుంటే కనుక 2.5 ఇంచెస్ తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, వెస్ట్ లూజ్ వచ్చేసి 36, 36లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఓకేనా? 4 9 36, 9 ప్లస్ 1 ఇంచు ప్లస్ 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే వేసుకున్నాను. ఈ విధంగా ఇక్కడ ఆ చెస్ట్ లూజ్ వచ్చేసి 37.5 వచ్చిందండి. అయితే 38 పెట్టేశాను. ఇక్కడ పావు తక్కువ 10 ఇంచులు అయితే మార్కింగ్ వేశాను. ఓకేనా? ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 రావాలి, అంటే 17 వచ్చింది, 8.5. ఇక్కడ ఈ విధంగా అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా క్రాస్గా ఇలా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ డాట్స్ కోసం. ఓకేనా? ఇది ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి డీపు, ఈ రెండు విడివిడిగా కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా అయితే కట్ చేసేసుకోండి. 36 అయితేనే మెజర్మెంట్స్ మారితే దానికి మెజర్మెంట్స్ వేరే ఉంటాయి, కొద్దిగా కంపేరింగ్ ఉంటుందంటే షోల్డర్ విడ్త్ తగ్గించుకోవాలి కొద్దిగా. ఓకేనా? ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇది చూడండి, నేనేం చేస్తున్నానంటే ఇక్కడ బార్డర్ని అయితే కుచ్చు వేశాను కాబట్టి కాస్త ఎక్కువ తీసాను. మరి ఈ బార్డర్ వరకే తీస్తే బాగా చిన్నగా వస్తుంది, కుచ్చు బాగుండదు కాబట్టి కాస్త పెద్దగా ఉంటే బాగుంటుందని చెప్పి నేనైతే ఇలా 9 ఇంచెస్ అంటే 10 ఇంచెస్ కట్ చేశాను. 10 ఇంచెస్ కట్ చేస్తే 10 ఇంచెస్లో ఖర్చు అటు ఇటు ఖర్చు పోయి 8, 8.5 ఇంచెస్ అయితే వస్తుంది. కాబట్టి ఇదిగోండి, తీసేగా బార్డర్ తీసేగా మిగిలిన పీస్ అయితే ఇది ఉంది. దీన్ని అంబ్రెల్లా వేయలేం కదా, కాబట్టి నేనైతే ఇలా Anarkali టైప్లో కట్ చేశానండి. 8 పీసెస్ వస్తాయి దీనికైతే, ఓన్లీ 8 పీసెసే. ఇప్పుడైతే హైటు మీరు అందులో మైనస్ చేసుకోండి. మనం 14 ఇంచెస్ యోక్ పార్ట్ తీసేసి కింద లెంత్ సారీ కుచ్చు కోసం అయితే మళ్ళీ ఒక 8 ఇంచెస్ మైనస్ చేసుకొని మిగిలిన ఎంతైతే ఉందో అంత మెజర్మెంట్స్ ఇక్కడ పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా హైట్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ మిడిల్లోనికి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి మార్క్ చేసుకోండి. ఇప్పుడైతే అటు ఇప్పుడు మనం ఇక్కడ 36 నడుము లూజ్ వచ్చింది కదా, 40 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి కాబట్టి ఖర్చుతో కూడా కలుపుకొని మనం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే 8 లేయర్స్ వచ్చినాయి కాబట్టి దాన్ని 8 5 5 అయితే పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ పై ఇటువైపు మిడిల్లోకి 5 తీసుకున్నాము. ఇటువైపుకి వచ్చేసరికి మొత్తం అంతా కూడా ఇలా క్రాస్గా నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నానో చూడండి. ఇలా కెచ్ తీసుకోండి, కెచ్తో అయితే ఇలా మార్క్ చేసేసుకోండి. స్కేల్తో స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా వేసుకోవాలి. చూడండి, వన్ సైడు 5 ఇంచెస్ వచ్చింది, వన్ సైడ్ వచ్చేసరికి ఫుల్ లెంత్ తీసేసుకోవాలి, ఫుల్ లూజు.
హైట్ ఇక్కడికే వచ్చిందండి, మీకు అర్థమైందా? ఇక్కడికే వచ్చింది కాబట్టి ఇక్కడ కట్ చేసేసాను. ఇది అంబ్రెల్లా వేయమన్నారు కాబట్టి ఈ విధంగా కట్ చేశానండి. మనకి క్లాత్ సరిపోలేదు, టూ సైడ్స్ బార్డర్ వచ్చింది కాబట్టి ఓకేనా. వన్ సైడ్ బార్డర్ వచ్చినా సరిపోయి ఉండేది, టూ సైడ్స్ అయితే బార్డర్ వచ్చేసింది. అందువల్ల దీనికి సరిపోక నేనైతే ఇలా కట్ చేశాను. ఇది 16 పీసెస్ అయినా కూడా చాలా బాగుంటుంది. క్లాత్ ఇంతే సరిపోయింది, అందుకని నేను ఇంతే పెట్టేశానండి. మళ్ళీ ఎక్కువ పెట్టినా మళ్ళీ కింద కుచ్చుని కూడా సరిపోదు క్లాత్, అందుకని 8 పీసెస్ అయితే తీసుకున్నాను. మనం శారీని మెటీరియల్ సరిపోయినంత దాన్ని బట్టి కట్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా అయితే ఇది కటింగ్ అయితే అయిపోయింది. ఇది మిగిలిన పీస్ అండి, చూడండి ఇక్కడ మిగిలిన పీస్ ఇదైతే ఉంది. హ్యాండ్స్ ఏమో ఫుల్ హ్యాండ్స్ కావాలని చెప్పి అడిగారు. చూడండి ఇదిగోండి, ఇదైతే దీనికి సైడ్ జాయింట్స్ వేసి నేను తర్వాత అయితే కట్ చేశాను, మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇలా జాయింట్స్ వేసుకొని కట్ చేసుకోండి కరెక్ట్గా, లేదు అంటే పేపర్ కట్ చేసుకొని ఇలా జాయింట్ వేసుకొని అయినా కట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ కూడా వీడియో స్కిప్ చేస్తూ చెప్తానండి, ఎందుకంటే ఇక్కడ మనకి బాగా వీడియో లెంత్ అయిపోతుంది. స్టిచ్చింగ్ చేసేవారికి ఐడియా ఉంటుంది కదా కాబట్టి, ఓకేనా. చూస్తున్నారు కదా, ఇలా క్రాస్ అయితే పీసెస్ తీసుకోండి క్రాస్ కటింగ్లో. ఇది పైపింగ్ కోసం అండి. ఇప్పుడు ఇలా థ్రెడ్ని పెట్టేసేయండి, మిడిల్లోకి థ్రెడ్ని పెట్టేసి పక్కనే స్టిచ్ పడేలాగా వేసుకోండి. థ్రెడ్ ఒక పక్కకు మిడిల్లోకి రావాలి, థ్రెడ్ పక్కనే సూది పడేలాగా వేసుకుంటే పైపింగ్ మనకి ఇన్విజిబుల్ పైపింగ్ కోసం అయితే ఇలా రెడీ చేసుకుంటాం కదా, ఇలా అయితే ఇది రెడీ చేసేసుకోవాలి. లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేసుకోవాలి. అండ్ సారీ, మెయిన్ లైనింగ్ మీద కలిపి అటాచ్ చేయాలి. చూడండి ఇట్లా పెట్టేసి థ్రెడ్ ఇటువైపు లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా పెట్టేసేయండి. ఇది స్క్వేర్ నెక్ తిప్పేటప్పుడు ఎలా తిప్పాలో చూడండి. ఇలా పెట్టేసిన తర్వాత పాదం పైకి లేపి క్లాత్ని అయితే మనం స్ట్రైట్గా ఒకేసారి పక్కకి తిప్పి పైపింగ్ క్లాత్ని కూడా పక్కకి స్ట్రైట్ అంటే లైనింగ్ మీద స్ట్రైట్గా ఇలా చూడండి, ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా పెట్టేసి థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలాగా వేసేసేయాలి. అప్పుడే మనకి స్క్వేర్ నెక్ అనేది నీట్గా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా రివర్స్లో పెట్టేసేయండి. మనం అటాచ్ చేసిన ఆ పైపింగ్ని కింద ఉండేలాగా, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఉండేలాగా పెట్టేసి ఇలా ఉల్టాగా వేసేసుకొని పైన స్టిచ్ వేసుకోవాలి.
ఇలా చూస్తున్నారు కదా, ఇప్పుడైతే థ్రెడ్ పక్కన పడేలాగా స్టిచ్ వేసుకోండి, మనకి పైపింగ్ నీట్గా వస్తుంది. ఓకేనా? పైపింగ్ వేయటం రాకపోతే కనుక మీలో ఎవరైనా బిగినర్స్ ఉంటే మన ఛానల్లో పైపింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి చూడండి. క్లియర్గా నార్మల్ మిషన్ మీద కూడా ఎలా వేసుకోవాలి అనేది అయితే వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉన్నవారు చూసేయండి. ఓకేనా? ఇదిగో చూడండి, కత్తిరితో ఇలా ఘాట్స్ పెట్టాలి మిడిల్లోకి. ఇప్పుడు దీన్ని ఉల్టాగా వేసుకున్నప్పుడు ఇది పర్ఫెక్ట్గా తిరగాలి, నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఘాట్స్ కత్తిరితో ఘాట్స్ పెడితేనే అక్కడ క్లాత్ అనేది ఫోల్డింగ్ అవుతుంది. ఇప్పుడు ఇలా పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి, కంపల్సరిగా వేసుకోవాలండి. మనకి అది ఇక్కడ స్టిఫ్నెస్ రావాలి అంటే కనుక అది అట్లా ఉంటుంది, నెక్ అనేది నిలబడాలి కాబట్టి ఇక్కడ స్టిచ్ వేయాలి. పైపింగ్ మీద వేయకుండా పైపింగ్ పక్కన క్లాత్ మీద వేసుకోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఈ రెండింటిని జాయిన్ చేసేయాలి. చూడండి, ఎక్కడ కూడా ఉబ్బులు రాకుండా నీట్గా క్లాత్ లూజ్ లేకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసుకోండి. ఓకేనా? నీట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అంతా ఇలా రెడీ చేసేసేయాలి. మనం డాట్స్ వేసుకోవాలి. ఇలా షోల్డర్ మీదకి వచ్చేలాగా ఫోల్డింగ్ వేసుకొని డాట్స్ అయితే వేసేసుకోవాలి కంపల్సరిగా. ఇది 1 ఇంచ్ తీసుకుంటాం కదా ఎక్స్ట్రా, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఉండేలాగా చూసి ఈ విధంగా డాట్స్ అయితే వేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసిన తర్వాత మనకి స్టిచ్ చేసేది పావు ఇంచే వస్తుంది, అంటే వన్ సైడ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. ఈ విధంగా డాట్స్ వేసేసుకుంటే ఇలా సేమ్ బ్యాక్ మీరు జిప్ వేసుకుంటే ఓకే, లేకపోతే కనుక ఇలానే స్టిచ్ వేసేసుకొని డోరీ పెట్టేసుకున్నా మనకి నెక్ డీప్ ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, జిప్పు లేకపోయినా పర్లేదు. నేనైతే జిప్ వేసాను, అది కూడా మీకు యూజ్ అనిపిస్తే కనుక ఇక్కడ చూడండి జిప్ ఎలా వేసాను అనేది, లేదు అంటే స్కిప్ చేసుకోండి. జిప్పు ఫోల్డ్ అవ్వదు కాబట్టి ఫోల్డింగ్ కోసం, అది క్లోజ్ చేయడం కోసం అయితే నేను లైనింగ్ వేస్తున్నానండి. ఇలా లైనింగ్ తీసుకోండి, 1.5 ఇంచెస్ ఉండేలాగా లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి, ఇది ఫోల్డింగ్ జిప్పే కాబట్టి ఇదిగో రివర్స్లో పెట్టేశాను చూడండి. అంటే జిప్పు కింద ఈ కరెక్ట్ సైడ్ ఏమో కిందకి పెట్టేశాను, రాంగ్ సైడ్ ఇలా పైకి పెట్టాను, దాని మీద మళ్ళీ లైనింగ్ పెట్టేశాను. అర్థమవుతుంది కదండి. ఇలా సింగిల్ పాదం అయితే మనం సెట్ చేయాలి కంపల్సరీ. డబుల్ పాదం మీద జిప్పు రాదండి, జిప్ మీద స్టిచ్ పడిపోతుంది. స్టిచ్ పడితే జిప్పు మళ్ళీ మనకి అది కరెక్ట్గా రాదు.
ఓకేనా? ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీని మీద తర్వాత మనం డబల్ స్టిచ్ అయితే వేసుకుంటాము. ఇక్కడ ఇది ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటానికి ఇక్కడైతే క్లాత్ లైనింగ్ పీస్ అయితే పెట్టేశాను. ఇలా చూస్తున్నారు కదా, నేను ఫోల్డ్ చేసి పైన స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ ఎక్కడ వేస్తున్నానంటే జిప్పుని కొద్దిగా ఇలా పక్కకి ఓపెన్ చేసుకుంటూ పక్కన జిప్పు పక్కన చివరికి పడేలాగా వేస్తున్నానండి స్టిచ్. అలా వేస్తేనే మనకి ఇక్కడ ఫోల్డింగ్ అవుతుంది జిప్ అనేది నీట్గా. ఓకేనా? నీట్గా ఫోల్డ్ మనం జిప్పు వేసినప్పుడు ఫోల్డ్ అవ్వాలి, క్లాత్ ఇలా దగ్గరికి రావాలి. చూసారు కదా, రావాలంటే మనకి ఆ జిప్పుని కొద్దిగా అలా పక్కకి ఓపెన్ చేసుకుంటూ జిప్పు పక్కన స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ కూడా సేమ్ అలానే ఇదిగోండి, కాకపోతే రివర్స్లో అంటే అటువైపుకి రావాలి. ఇది కిందకు వస్తుంది జిప్పు, కింద లైనింగ్ వస్తుంది. చూడండి, జిప్పు మీద క్లాత్ని బ్లౌజ్ పీస్ని పెట్టేసి కిందన మళ్ళీ లైనింగ్ పెట్టేసి ఈ విధంగా ముందు ఎలా అయితే స్టిచ్ వేసామో అలా వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? చూడండి ఇలా వస్తుంది. మనకి జిప్పు తీసుకొని వేసేటప్పుడు ఇలా అది చూస్తే మనకి పెట్టినప్పుడు క్లారిటీ వస్తుంది. మీకు ఇలా చూస్తే కన్నా జిప్పుతో స్టిచ్ చేస్తూ ఉంటే అదే అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడైతే ఇలా లోపలికి ఈ లైనింగ్ కూడా క్లోజ్ చేసుకుంటూ మళ్ళీ స్టిచ్ వేసేయాలి. సేమ్ అలానే స్టిచ్ వేసేయాలి. ఇదిగోండి, జిప్పుని పక్కకు నెడతాను నేను. ఇక్కడ జిప్పుని పక్కకి ఫోల్డ్ చేసి ఆ జిప్పు పక్కనే స్టిచ్ పడేలాగా వేసుకుంటేనే మనకి క్లోజింగ్ అవుతుంది, జిప్పు కరెక్ట్గా క్లోజ్ అవుతుంది. నార్మల్గా జిప్పు పక్కన వేస్తే మళ్ళీ జిప్పు కనిపిస్తుంది క్లాత్ మీద. అలా కనిపించకుండా ఉండాలంటే జిప్పుని కాస్త పక్కకి చేత్తో ఓపెన్ చేసుకుంటూ స్టిచ్ వేయాలి. ఇప్పుడు లోపల ఉన్న ఈ లైనింగ్ని కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసి పైన స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ కూడా క్లోజ్ అయిపోతుంది, జిప్ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఈ విధంగా చూడండి, ఇక్కడ ఇంకా స్టిచ్ వేసేది ఏం లేదు. పైన స్టిచ్ వేస్తే కనిపిస్తుంది కాబట్టి ఇంకా నేను పైన కనపడకుండా ఉండాలని స్టిచ్ అయితే వేయలేదండి. డబల్ స్టిచ్ లోపలే పడిపోయింది కదా, సరిపోతుంది. ఈ విధంగా అయితే మనం జిప్పుని వేసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చిందో చూడండి, ఎక్కడ జిప్పు కనిపించకుండా నీట్గా వచ్చింది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెక్ స్టిచ్ చేద్దాము. నెక్ పైపింగ్ వేసాం కదా ఫ్రంట్ నెక్కి, దీనికి కూడా పైపింగ్ అయితే వేసాను చూడండి. ఇలా వన్ సైడ్ థ్రెడ్ని పెట్టేసి స్టిచ్ వేస్తున్నాను. అంటే కొంచెం వెడల్పున్న క్లాత్ పీస్ని తీసుకోవాలి, క్రాస్లోనే, స్ట్రైట్ కాదండి, క్రాస్లో తీసుకోండి. ఇలా వన్ సైడ్ థ్రెడ్ని పెట్టేసి స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ సెకండ్ సైడు అంచు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా రెడీ చేసిన తర్వాత మనం దీనికైతే ఇదిగోండి నెక్కి వేసేసుకోవాలి. నెక్కి అటాచ్ చేయాలి దీన్ని. ఇక్కడ మనము క్రాస్ పీస్ని కట్ చేసుకోవాలండి, స్ట్రైట్ పీస్ అయితే కట్ చేసుకోకూడదు. ఇదిగోండి ఇలా అంచు కూడా వన్ సైడ్ స్టిచ్ వేసేయాలి, అంటే హెమ్మింగ్ పట్టీలా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ నెక్ మీద పెట్టేసేయాలి. అంటే క్లాత్ ఖర్చు ఉంది కదా, ఖర్చు కిందకి పెట్టేసేయాలి. పైపింగ్ ఈ పక్కన లెఫ్ట్ సైడ్కి రావాలి థ్రెడ్. ఓకేనా, అర్థమవుతుందా? థ్రెడ్ లెఫ్ట్ సైడ్కి రావాలి, లెఫ్ట్ హ్యాండ్ వైపుకి. ఇట్లా ఈ విధంగా క్లోజ్ చేసుకుంటూ పైన ఇలా స్టిచ్ వేసేయాలి. ఇక్కడ ఈ రెండు సమానంగా ఉండేలాగా చూసి పెట్టేసేయండి. కొంచెం గ్యాప్ ఉండాలి, ఫోల్డ్ చేయాలి కదా క్లాత్, మిడిల్లో కొద్దిగా గ్యాప్ ఉంచి ఇలా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. ఇలా పెట్టేసి ఇక్కడ ఇలా పక్కకి పైపింగ్ కూడా తిప్పేసేసి స్ట్రైట్గా తిప్పాలి. కొంచెం రైట్ సైడ్కి తిప్పేసేయండి, కొద్దిగా రైట్కి తిప్పి వేసుకుంటే మనకి స్క్వేర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా, ఇక్కడికైతే ఇలా ఇది కట్ చేసేసి ఇక్కడ కూడా ఫోల్డ్ చేసుకొని మనం పైన వేసి డబల్ స్టిచ్ వేసేటప్పుడు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఓకేనా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది క్లాత్ని ఫోల్డ్ చేశాను. ఫోల్డింగ్ వేసి పైన స్టిచ్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి పైపింగ్ వస్తుంది, క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోయి ఫోల్డ్ అయిపోయి ఖర్చు కింద మనకి హెమ్మింగ్ పట్టీలాగా అయితే ఉంటుంది. ఇక్కడ లోపలికి ఫోల్డ్ చేసి రఫ్ తీయాలండి కంపల్సరిగా. ఇక్కడ రఫ్ తీసుకోవాలి. జిప్పు వేసాం కదా, గట్టిగా ఉండాలి, నీట్గా ఉండాలి.
ఇదిగోండి, ఇక్కడ ఫోల్డ్ చేయాలి మనం. ఫోల్డింగ్ పెట్టేసి ఇలా లోపలికి ఖర్చు మొత్తం లోపలికి పెట్టేసి స్టిచ్ వేయాలి. ఇక్కడ ముందు కొద్దిగా దాన్ని స్టిచ్ వేసాను, తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇలా లోపలికి లైనింగ్ ఫోల్డ్ చేసి పైన పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలాగా వేసేసుకోవాలి. ఇది క్రేప్ కదండి, కొంచెం ఇక్కడ దారం కూడా తెగిపోతూ కొంచెం నిదానం లేట్ అయింది, అందుకే స్కిప్ చేసుకుంటూ ఇక్కడ పెట్టేశాను. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇలా పైన థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పైనే పడాలి స్టిచ్చింగ్. ఓకేనా? క్రేప్ మీద ఇదేంటి కొంచెం మందం వచ్చింది క్లాత్, చూడండి ఎలా వచ్చిందో. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది కదా, బాగుంది కూడా. ఓకేనా? ఇది మనం లోపల హెమ్మింగ్ చేతి పని చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇప్పుడైతే మనం ఈ 2 పీసెస్ అంటే షోల్డర్స్ రెండు జాయిన్ చేసేయాలి. హ్యాండ్స్ అయితే కటింగ్ చూపించలేదు కదండి. హ్యాండ్స్ మీకు చెప్పాను కదా, మెయిన్ ఫ్యాబ్రిక్కే తీసుకున్నానని. సైడ్ జాయింట్స్ వేసి కట్ చేశాను. మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనం బాడీ పార్ట్కి షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసి దీన్ని అయితే రెడీ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు కింద మనకి లెహెంగా పార్ట్ కట్ చేసాం కదా, ఈ పీసెస్ని 8 పీసెస్ని ఇలా అటాచ్ చేయాలి. అంటే క్రాస్ లంగా కట్ చేసుకున్నట్టు ఎలా స్టిచ్ వేస్తామో అలా క్రాస్ లంగా అలాగా కటింగ్ కాదు కానీ ఇది మనం 5 ఇంచెస్ నడుము దగ్గర తీసుకొని కింద ఎంత లెంత్ వస్తే అంత పెట్టేసాము. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా ఈ పీసెస్ అన్నీ 8 పీసెస్ ఉన్నాయి. ఈ 8 పీసెస్ని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి, అటాచ్ చేసేయాలి. తర్వాత ఇది లైనింగు లోపల అంబ్రెల్లా వచ్చింది కదా, అంబ్రెల్లా 2 పీసెస్ వచ్చినాయి. ఆ 2 పీసెస్ని అటాచ్ చేశాను. ఇప్పుడు ఈ 2 పీసులు అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగు రెండు కలిపి స్టిచ్ వేసేయాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మనము ఈ 8 పీసెస్ అటాచ్ చేసాం కదా, దాని మీద అంటే ఆ ఖర్చులు ఇలా పైకి లోపలికి వెళ్ళిపోయేలాగా లైనింగ్ ఇలా పైన లైనింగ్ పెట్టేసి ఈ రెండు కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఈ రెండు కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత కుచ్చు కోసం మనం రెడీ చేసుకున్నాం కదా, క్లాత్ కట్ చేసాం కదా, అది చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మనకు కుచ్చు వస్తుంది కాబట్టి లైనింగ్ ఎక్స్ట్రా ఉంది, మెయిన్ ఫ్యాబ్రిక్ తక్కువ ఉంది. ఓకేనా? ఇదిగోండి, కుచ్చు కోసం అయితే బార్డర్ తీసాం కదా, ఆ బార్డర్ని పీసెస్ని రెండు కలిపి అటాచ్ చేయాలి. అంటే 2 పీసెస్ వచ్చినాయి కదా శారీ మొత్తంలో 2 పీసెస్ తీసాం. ఫస్టే కట్ చేసాను కదా, కాబట్టి ఈ 2 పీసెసే ఉంటాయి. ఈ 2 పీసెస్ని ఇలా అటాచ్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం కుచ్చు పెట్టుకోవాలి. చూడండి, 2 సైడ్స్ జిగ్జాగ్ చేయాలి. ఫస్టే జిగ్జాగ్ చేసుకోవాలి, మర్చిపోయాను చెప్తున్నా మీకు. చూడండి, జిగ్జాగ్ చేసిన తర్వాత నేను ఇక్కడ కుచ్చు పెడుతున్నానండి. జిగ్జాగ్ అయితే చేసిన తర్వాత ఫస్టే జిగ్జాగ్ చేసుకుంటే మనకి ఇక్కడ కుచ్చు పెట్టేసరికి తర్వాత జిగ్జాగ్ చేయడం కుదరదు కదా, కాబట్టి ఓకేనా. ఇలా వేళ్లతో ఇలా సింపుల్గా త్వరగా అయిపోవాలి. మనకి ఎక్కువ లెంత్ రావాలి అంటే కనుక ఇలా సింపుల్గా తక్కువ, ఎక్కువ కావాలి క్లాత్ ఎక్కువ ఉందనుకోండి ఇలా దగ్గరగా పెట్టుకోండి కుచ్చు, లేదు తక్కువ ఉందనుకోండి కొద్ది కొద్దిగా లైట్గా పెట్టేసుకోండి. ఇక్కడ మీకు మళ్ళీ చూపిస్తాను దగ్గరగా చూడండి. ఎక్కువ కుచ్చు కావాలి, ఎక్కువ క్లాత్ ఉంటే ఇలా పెట్టేసుకోండి వేళ్లతో. ఫ్రెండ్స్ అర్థమవుతుందా? ఓకేనా? ఇలా పెట్టుకోండి. లేదు మనకి తక్కువ ఉంది లెంత్ అనుకున్నప్పుడు ఎట్లా అనేది చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇట్లా పెట్టేసేయండి. ఇలా ఇలా అయితే మనకి చాలా తక్కువ క్లాత్ పడుతుందండి. ఇలా ఇట్లా పెడితే కుచ్చు, ముందు పెట్టినట్టయితే ఎక్కువ క్లాత్ పడుతుంది, ఇలా పెడితే తక్కువ క్లాత్ పడుతుంది. ఓకేనా? చూడండి ఈ రెండింటికి వేరియేషన్. ఇదిగోండి, ఇక్కడ పల్చగా వచ్చింది కదా కుచ్చు, లైట్గా వచ్చింది, తక్కువ క్లాత్ అయినా సరిపోతుంది. ఇటువైపు ఎక్కువ వచ్చింది చూసారా? ఈ విధంగా మనమైతే కుచ్చు పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇప్పుడు దీన్ని మనం ఈ లెహంగా పీస్ అటాచ్ చేసాం కదా, ఈ పీసెస్కి అటాచ్ చేయాలి. అంటే అటాచ్ అంటే మనం ఫోల్డింగ్లా కాకుండా పైనే పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చివరిని పెట్టేసేయండి. అంటే ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు ఉండాలి, చూసుకోవాలి మనం. చూడకుండా పెట్టేసాము అంటే మళ్ళీ అక్కడ క్లాత్ బయటకు వచ్చేస్తుంది, ఊడిపోతుంది, ఈ రెండు జాయింట్ ఊడిపోతుంది. కాబట్టి చూసుకొని ఒక 3/4 ఇంచు ఉండేటట్టుగా క్లాత్ పెట్టేసేయండి. మనం ముందు కట్ చేసుకునేటప్పుడే ఒక 1 ఇంచు ఎక్స్ట్రా వేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మొత్తం అంతా కుచ్చి పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ అర్థమవుతుందని స్కిప్ చేశాను. ఇలా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది, పైనే వస్తుందండి కుచ్చు మనకి జిగ్జాగ్ చేసాం కాబట్టి. లోపల లైనింగ్ని కూడా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో అది నేను ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని తీసుకొని హ్యాండ్స్ అయితే అటాచ్ చేసేయాలి. హ్యాండ్స్ చెప్పాను కదండి మీకు, హ్యాండ్స్ మనం సైడ్ జాయింట్స్ వేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి.
ఫుల్ హ్యాండ్స్ కదా, 21 ఇంచెస్, 21 ఇంచెస్ హైట్ పెట్టేసి కట్ చేసేసుకుని, కుచ్చు కావాలంటే కుచ్చు పెట్టుకోండి, సింపుల్గా చిన్న కుచ్చు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకేనా? ఇలా పెట్టేసి ఇదిగోండి నేను షోల్డర్ మీద నుండి జాయింట్ వేస్తున్నాను. ఇలా అయినా వేసుకోండి, స్టార్టింగ్ నుండి అయినా వేసేసుకోండి. మనం కట్ చేసుకుంటే కరెక్ట్గా కట్ చేసుకుంటే స్టార్టింగ్ నుంచి పెట్టేసుకోవచ్చు. కొంచెం హెచ్చు తగ్గులు ఉంటే పర్లేదు అని కట్ చేసుకుంటే ఇలా మిడిల్లో నుండి పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా? మీకు సింగిల్ హ్యాండ్ ఈ హ్యాండ్ వర్కే మీకు స్టిచ్చింగ్ ఇది ఒక్కటే చూపిస్తున్నానండి. 2 సైడ్స్ సేమ్ 2 హ్యాండ్స్ కూడా ఇలానే మనం స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత లెహంగా పీస్ని నడుము యోక్ పార్ట్కి అటాచ్ చేయాలి. ఇక్కడ హ్యాండ్స్ సైడ్ జాయింట్స్ వేసుకోవాలి. వన్ సైడ్ జాయింట్స్ సైడ్ stitching వేసేయాలండి. వన్ సైడ్ అటాచ్ చేసేయాలి. వన్ సైడ్ అటాచ్ చేసిన తర్వాత మనం లెహంగా పీస్ని అటాచ్ చేయాలి. ఇలా ఈ రెండు కలిపి స్టిచ్ వేసేయాలి. మనం ఎంత లెంత్ కావాలో అంత లూజు ఎంత కావాలో అంత పెట్టేసేయండి. హ్యాండ్ లూజు 10 ఇంచెస్ అనుకోండి, 5 ఇంచెస్ పెట్టేసుకోవాలి. ఆర్మ్ లూజు 10 ఇంచెస్ అయితే 9 ఇంచెస్, సారీ 8.5 రావాలి దీనికి. ఇది 36, ఆర్మ్ లూజ్ వచ్చి 7 ఇంచెస్, 17 ఇంచెస్, 17లో సగం పెట్టేసేయాలి. ఇక్కడ వెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్. ఇలా అంటే నాలుగో భాగాన్ని మార్క్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వెస్ట్ నడుము దగ్గర వచ్చేసి 9 ఇంచులు పెట్టేసేయండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్, ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్. చూడండి ఇప్పుడు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇలా పెట్టేసేయండి. ఇట్లా ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 9 ఇంచులు పెట్టేసుకోండి. 4 9 36 వచ్చేస్తుంది, సరిపోతుంది. ఓకేనా? డాట్స్ కూడా వేసేసుకుంటాం కాబట్టి కరెక్ట్గా ఇక్కడ సరిపోతుంది. చూడండి వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాను నేను. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడైతే వన్ సైడే స్టిచ్ వేసాను కదా, వన్ సైడ్ స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ నాలుగు సమానంగా పెట్టేసేయండి. ఇక్కడ కొద్దిగా అంటే అంబ్రెల్లా బరువు ఎక్కువయ్యేసరికి సైడ్లో ఏమవుతుందంటే కిందకి లాగుతుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కట్ చేసుకోండి. ముందు లైనింగ్ మీద నేను కొద్దిగా పావు ఇంచు కట్ చేశాను, అయినప్పటికీ కొద్దిగా ఎక్కువ అనిపిస్తుందని నేను ఇక్కడ మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కట్ చేశాను. ఓకేనా? ఈ విధంగా మనం స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు నేను లెహంగా పీస్ని అటాచ్ చేస్తున్నాను. ముందు మనం కుచ్చు పెట్టి రెడీ చేసాం కదా, పీసెస్ అన్నీ అటాచ్ చేసుకుని దానిని లైనింగ్ని కలిపేసి ఇప్పుడు దీనికి యోక్ పార్ట్కి స్టిచ్ వేస్తున్నాను. అర్థమవుతుంది కదండి? ఈ విధంగా వన్ సైడ్ అయితే స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం యోక్ పార్ట్కి అటాచ్ చేయాలి. ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇప్పుడైతే సైడు ఇలా హ్యాండ్ కూడా అక్కడ స్టిచ్ వేసేసాను. ఈ సైడ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ నుంచి హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి స్టిచ్ వేసుకుంటూ ఇటువైపు సైడ్కి తీసుకొచ్చేసి ముందైతే ఇది వేసుకోవాలి. లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ వేసేయాలి. ఇది సైడ్ జాయింట్స్ అండి. లెహంగా స్టిచ్ అటాచ్ చేసిన తర్వాత మనం ఈ సైడ్ జాయింట్స్ ఇలా వేసుకోవాలి. ఈ కుచ్చు రెండు సమానంగా వచ్చేలాగా, రెండు కరెక్ట్గా వచ్చేలాగా పెట్టేసేయండి. ఓకేనా? ఈ విధంగా ఇలా స్టిచ్ చేసేసుకొని మిగిలిన ఖర్చు అంతా నీట్గా కట్ చేసేసుకొని నీట్గా ఉంటుంది. ఇప్పుడు డబుల్ స్టిచ్ అయితే ఇలా వేసుకొని తర్వాత ఇప్పుడు లైనింగ్ని అటాచ్ చేయాలి. ఇక్కడ పైన మనకి డబుల్ స్టిచ్ వస్తుంది, తర్వాత ఇక్కడ లైనింగ్ కూడా కలిపి స్టిచ్ వేసేస్తాము ఈ విధంగా. ఓకేనా? ఇలా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు లోపల లైనింగ్ ఉంది కదా, లైనింగ్ని ఫోల్డ్ చేసి చిన్న అంచు అయితే స్టిచ్ వేసేసుకోవాలి. మీ ఇష్టం, లేదు జిగ్జాగ్ చేసుకోవాలి అనుకుంటే జిగ్జాగ్ అయినా చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇక్కడ కూడా నేనైతే మొత్తం వీడియో తీయలేదు, సింపుల్గా ఇక్కడ స్కిప్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మీరు ఫ్రాక్ ఎలా ఉందనేది ఫస్టే చూశారు కదా. ఇదిగోండి, ఇదైతే కరెక్ట్గా ఇలా సరిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.